భారతదేశ చరిత్రలోనే ఈ భారతదేశంలో ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో అక్క చెల్లెమ్మల సాధికారత పట్ల ఇంతటి చిత్తశుద్ధి చూపించిన ప్రభుత్వం దేశంలోనే ఎక్కడా కూడా లేదు. ఒక్క మీ బిడ్డ ప్రభుత్వం అని చెప్పడానికి గర్వంగా చెప్తా ఉన్నాను ఈ సందర్భంగా. ఈరోజు ఈ సందర్భంగా మీ జగన్ సెల్యూట్ చేస్తా ఉన్నాడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఆ ప్రతి అక్కకు, ఆ ప్రతి చెల్లెమ్మకు.